ఆయన. కాబట్టి ఆయన రాజకీయం కోసం చేసి ఉండడు, ఆయన కూడా హర్ట్ అయి ఉండొచ్చును.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు చేసినటువంటి విధానం ఇక్కడ పాయింట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, ఇందులో కుట్ర కోణాన్ని తీయాల్సినటువంటి పాయింట్.
హ్మ్. అవును.
కుట్ర కాకుండా కల్తీ అయితే మాత్రం నాకు తెలిసి మనకి అక్కడికి పంపిస్తుంటారు కూరలు అవి, ఏది వారానికి రోజుకు ఒక్కొక్క ఏరియా నుండి కూరలు ఉచితాలే వెళ్తూ ఉంటుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉచితానికంటే ఒకళ్ళ జేబులోంచి ఇయ్యరు కదా. ఒక కూరగాయల market, for example Vijayawada wholesale కూరగాయల మార్కెట్, ఇట్లా రేపు తిరుమలకి వెళ్ళే కూరలు మీరు ఎవరెవరు డొనేట్ చేస్తారో అక్కడ లారీ పెడుతున్నాం రండి అన్నారు అనుకోండి, అందరూ తీసుకెళ్ళి వేసేవాళ్ళు కూడా పుచ్చులు చచ్చులు రేపో మాపో పాడవుతాయి పండుతాయి అనేవి కూడా తీసి పక్కన పడేస్తారు.
హ్మ్. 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 అవును.
ఎందుకు అంటే మనలో ప్రతి ఒక్కడిలో వెంకటేశ్వర స్వామి దగ్గరికి పంపించాలి అన్నప్పుడు ఆ జాగ్రత్త ఆ బాధ్యత తీసుకుంటాం, ఖచ్చితంగా పాటిస్తారు అది.
అవును. హ్మ్.
అలా పాటించనటువంటి పాపాత్ములు ఎవరన్నా ఉంటారేమో నాకు తెలియదు.
హ్మ్.
రెండవది, సదరు ఆ నెయ్యి కంపెనీ వాళ్ళు పాపాలు చేయాలనుకునే రకమైతే కనుక లోపలేసేయండి, జైల్లో పెట్టేయండి, ఎవరు దాచమన్నారు అండ్ ఇప్పుడు మనం ఏమైనా కాపాడాలా బేసిక్గా?
అవును. ఆ! అంతే కదా! హ్మ్. హ్మ్. అలా అలా అనుకుంటే మరి వాళ్ళ రిపోర్ట్‌లతో వాళ్ళున్నారు.
మరి అది కాబట్టి ఇది ఎలా తేలుతుంది?
ఏఆర్ డైరీ దగ్గర వాళ్ళ రిపోర్ట్‌లు వాళ్ళు చూపిస్తున్నారు గదా!
నేను అనేది అదే. ఇప్పుడు ఆ డైరీ వాడు వాడి కాపీ ఉంది, చట్ట ప్రకారం వాడికి తప్పు కాదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జీ
అది మరి. హ్మ్.